మేడంకి ఒక పూటకు తెల్లపోతాను నాకంటే ఇదే.
పదకొండు గంటల పదిహేను నిమిషాలకి ఒక ఫోన్ కాల్ వచ్చింది నాకు. అమరావతి హోటల్లో ఎవరో కొంతమంది వ్యక్తులు బర్డ్స్తో పాటు లాడ్జీలో ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. Amaravati hotel cum lodge. అయితే ఏంటి వివరాలు అడిగితే మాకైతే తెలియదు సార్, ఇది ఇక్కడైతే పక్షుల శబ్దం వినిపిస్తుందంటే సరేనండి అనేసి నేను వెంటనే నేను సమాయత్తం అయ్యి మా స్టాఫ్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి లాడ్జీకి ఇలా జరిగింది. ఆ రూమ్లో చెక్ చేయగా ఇద్దరు వ్యక్తులు ఈ బర్డ్స్తో పట్టుకోవడం జరిగింది. హోటల్ బయట ఒక కారు కూడా ఉంది. కారు హోటల్ బయట ఉంది. కారు హోటల్ బయట ఉంది. ఆ ఇద్దరు వ్యక్తులు ఈ బర్డ్స్తో పాటు లోపల ఉన్నారు. లోపలికి వెళ్ళి చూస్తే ఎక్కడి నుండి ఏంటని అడిగితే కొద్దిగా డీటెయిల్స్ ఏంటంటే మనం వెస్ట్ బెంగాల్ నుండి తమిళనాడుకి వెళ్తాను అనేసి తెలియజేయడం. ఇవి ఏంటంటే ఎగ్జాటిక్ బర్డ్స్. ఎగ్జాటిక్ అంటే విదేశాలకు సంబంధించిన పక్షులు. అది విషయం.
ఏ- ఎన్ని బర్డ్స్ ఉంటాయి?
చేస్తాం రెండు రెండు వందల ముప్పై ఆరు నెంబర్స్, ఆడమగ కలిపి రెండు వందల ముప్పై ఆరు బర్డ్స్.
ఏటి ఎక్కడివి అవి? ఏ కంట్రీవి?
కంట్రీ అంటే ఇంచుమించు ఫించెస్ అంటే ఆస్ట్రేలియా జాతికి సంబంధించిన అనుకుంటున్నాను. అందుకనే కరెక్ట్గా తెలియదు కాబట్టి విదేశాలకు సంబంధించిన బర్డ్స్, ఎగ్జాటిక్ బర్డ్స్ అంటే విదేశాలకు సంబంధించిన పక్షులు అని అంటాము.
ఓకే.
ఏ ఇది అనుమానం. ఫ్రీ కాదు శ్రీకాంత్ నాకు ఒకసారి మాట్లాడమనండి, నేను చెప్తాను. ఇప్పుడు డబ్బు అలా కాదండి, నేను డబ్బు ఇచ్చిన నేను మాట్లాడుతాను, డబ్బు పెట్టిన లాగా ఎవరు ఎవరి సొమ్ములు తినేస్తారు కానీ లక్షల్లోనూ రెండు లక్షలు లక్ష యాభై వేలు ఖర్చు పెట్టి ఐదు లక్షల ఎనభై.